ప్రకాశం జిల్లా ఒంగోలులోని రైస్ మిల్ అసోసియేషన్లో నిర్వహించిన ఉగాది పండుగ వేడుకలలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాలా వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు మాగుంట శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఉగాది అనేది కొత్త ప్రారంభానికి సంకేతం అని అన్నారు. ఈ ఏడాది మీరు చేపట్టే ధర్మబద్ధమైన కార్యాల్లో విజయం సాధించాలి అని అన్నారు. కొత్త సంవత్సరంలో సమృద్ధిగా వానలు కురిసి పాడి పంటలతో రైతు కుటుంబాల్లో ఆనందం వెల్లి విరియాలి అని చెప్పారు. ఈ ఉగాది మీ కుటుంబాల్లో సరికొత్త ఆనందాలు, విజయాలు తీసుకురావాలని కోరుకుంటూ జిల్లా ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు విచ్చేసి ఉన్నారు.
దేవతాభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాభవస్రవస్తమం.
ప్రతిమానానిధే
మహతే మహతే శోభనాయ విశ్వే విశ్వే ఇంద్రాయ మహతే మహతే శోభనాయ విశ్వే.
సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే. చూపించిన వారికి కూడా సత్కారం జరిగింది. ఆ తదుపరి కవి సమ్మేళనాన్ని నిర్వహిస్తాం. ఇప్పుడు బ్రహ్మశ్రీ వేదశ్రీ శ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి గారిని.
నమస్కారం. ముందుగా అందరికీ ప్రభుత్వం తరఫున, నా తరఫున విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈరోజు పంచాంగ శ్రవణంలో కూడా ఈ సంవత్సరానికి అధిపతి రాజుగా సూర్యుడు ఉండటం, అదేవిధంగా సకాలంలో అన్నీ కూడా రైతులు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా, వర్షాలు సక్రమంగా సరైన సీజన్లో వచ్చే విధంగా ఇవన్నీ కూడా గ్రహస్థితులు క్రోడీకరించి ఉండటం కూడా చాలా సంతోషం. ఈ సంవత్సరం మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి నాంది పలకాలని, ఎక్కడా కూడా అన్ని శుభాలు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజే P4 విధానంలో people, public, private, people's participation కార్యక్రమాన్ని ఈరోజు అమరావతిలో సాయంత్రం ప్రారంభిస్తూ ఉన్నారు. ఇందులో కాన్సెప్ట్లో కూడా విజన్ 47లో భాగంగా పేదరికం లేని సమాజం చూడాలనే లక్ష్యంతో బంగారు కుటుంబం, అదేవిధంగా కాన్సెప్ట్ని మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆవిష్కరించబోతా ఉన్నారు. ఈ కార్యక్రమం కూడా ఉగాది రోజు ప్రారంభించుకోవటం తెలుగు ప్రజలు, రాష్ట్రం పేదరికం ఉండకూడదనేటువంటి ఒక మహా సంకల్పంతో ముందుకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.